వీడి క్యాసినోలో డబ్బు గెలిచామంటున్నాడు. ఆ డబ్బు ఏమైనట్టు, గీత ఏమైనట్టు? రే అజయ్ గడ్ మిస్ అయ్యి ఆల్రెడీ 24 గంటలు అవుతుందిరా.
ఈ గోరింటాకు పెట్టుకున్నాక వెళ్ళి రెస్ట్ తీసుకో, ఓకేనా?
శృతి, అజయ్ ఏమైనా ఫోన్ చేశాడా?
లేదు నాన్న.
నేను చెప్తూనే ఉన్నాను వెళ్ళొద్దని. అసలు అతనికి పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా? రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పటి వరకు రాలేదు, ఎక్కడున్నాడో కూడా తెలీదు.
సంథింగ్ రాంగ్ రా, అజయ్ గడికి ఏదో జరిగింది. మనం ఇంకా దాచి లాభం లేదురా. శృతికి ఫోన్ చేయరా, నిజం చెప్పేద్దాం.
అది
రే చేరా ఫోను.
ఇదిగో మాట్లాడు, మాట్లాడరా.
హలో
శృతి, అజయ్ అది
హలో అజయ్. అజయ్, హలో, ఏమైంది?
भाई से बात करो।
రే అజయ్ గడ్ రా.
అజయ్,
రేయ్, నా క్యాసినోలో అడుగుపెట్టి క్యాష్తో బయటపడ్డవాడే లేడు. మీరు తీసుకెళ్లిన ఆ కోటి రూపాయలు ఇచ్చి వీడిని తీసుకెళ్ళండి.
కోటి రూపాయలా? ఆ కోటి గురించి మాకు ఇప్పుడే తెలిసింది సార్.
సార్, ఆ కోటి రూపాయలు ఎక్కడ ఉన్నాయో మాకు తెలియదు సార్.
ఎవరికి చెప్తారా మీ కథలో? ఇంకో 2 గంటల్లో ఆ డబ్బుతో మీరు నా ముందుండకపోతే.
సార్ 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 వాడిని ఏం చేయొద్దు.
ఏయ్, आ जाओ।
రే, సమీరాక డబ్బు గురించి కానీ గీత గురించి కానీ తెలియదనరా.
రే, ఇప్పుడు ఏం చేయాలరా? వాడికి డబ్బు కావాలి, మనకి అజయ్ కావాలి.
రే ప్యాకెట్లో బ్లఫ్ అనే టెక్నిక్ ఒకటి ఉంది. తప్పనిసరిగా గెలవాల్సిన ఆటలో మనకు సరైన మొక్కలు పడకపోయినా పడినట్టు నటించి ఎదుటి వాళ్ళు నమ్మించి గెలవటం.
అంటే
ఇప్పుడు మన దగ్గర డబ్బు లేకపోయినా ఉన్నట్టు నటించి వాడిని నమ్మించి అజయ్ గారిని కాపాడాలి.
అంటే ఆ టోనీ గారిని మోసం చేద్దామా?
ఎస్, మార్గం లేనప్పుడు మోసం చేయటం తప్పదు, తప్పు కాదు.
చెప్పాను కదరా, ఒక్క రూపాయి తగ్గినా ఏ ఒక్కడూ మిగల్టని. అలాంటిది రాళ్ళు పెట్టుకొస్తే ఎలా వదిలిపెడతాననుకున్నారా?
రే ఏంట్రా ఏమైంది?
అంతా చేసి ఏమైంది అడుగుతావా? అక్కడ వాడిని చెప్పేస్తారు, వెళ్తే మళ్ళీ చెప్పేస్తారు. దీనంతటి కారణం నువ్వేరా.
ప్రతిసారి నన్నేనా? నేను మాత్రం కావాలని మంది కలిపానా? ఈ ట్రిప్ ప్లాన్ చేసింది నువ్వు, ఇదంతా నీ వల్లే జరిగింది.
రే ఆపండ్రా! ఇక్కడ మీలో మీరు కొట్టుకు చావండి, అక్కడ అజయ్ గారు వాళ్ళ చేతిలో చేస్తాడు. మిమ్మల్ని అందరూ చూసి నేను చేస్తాను. చావును కూడా కలిసి పెంచుకున్నారు. మన ఫ్రెండ్షిప్ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారు.
హలో,
ఏమండి, మీకొక గుడ్ న్యూస్.
ఏంటి తండ్రి కాబోతున్నానా? అనిత, ఎలా ఉన్నావు?
బాగున్నానండి. మీరు నా పక్కనే ఉండాలనిపిస్తుంది. త్వరగా రండి, మీకోసం ఇద్దరం ఎదురు చూస్తున్నాం.
రే పురుష్, నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళరా. ఈ టైంలో నువ్వు అనితో ఉండడం కరెక్ట్.
రే, కలిసే పెరిగాం, కలిసే బతికాం, కలిసే వచ్చాం. సావో రేవో కలిసే తేల్చుకుందాం రా.
అజయ్ ఎక్కడా?
రాయ్
అజయ్!
रुक। पहले क्या है?
రే, వాడి సూట్ కేసు ఓపెన్ చేసే టైంకి నేను వాడి సంగతి చూసుకుంటాను. ఈ లోపల నువ్వు ఆ పక్కన ఉన్న మెయిన్ బోర్డ్ ఆఫ్ చేసేయి.
అల్లుడు, ఇక్కడికి రమ్మన్నావేంట్రా? ఇక్కడంతా చీకటిగా ఉంది. మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టావు?
राय कौन है तो बीच में आया?
నేను బీచ్ అనుకుని రాలేదయ్యా బాబు, క్యాసినో పక్కన షెడ్ అని చెప్తే వచ్చాను. అల్లుడు, నా డబ్బు ఎక్కడా?
వాడి దగ్గర సూట్ కేసులో ఉన్నాయి, వెళ్ళి తెచ్చుకో.
ఆ పెట్టెలో 50,000 ఇవ్వండి సార్, ఆ డబ్బు నాదే.
మామా, పురుష్,
रे कौन है रे?
అరే ఆ గన్నివ్వరా.
मेरे को नहीं नहीं नहीं,
నన్ను కొడతావురా? నన్ను కొడతావురా? కొట్టరా కొట్టరా, నన్ను కొట్టరా. కాళ్ళ మీద పడ్డావు కాబట్టి వదిలేస్తున్నా.
सॉरी मेरी छोड़ो
ఒరే, మన ఇద్దరం కలిసి ఒక ఆట ఆడుకుందాంరా. ఇందులో 6 బుల్లెట్స్ ఉన్నాయి.
जी।
6 బుల్లెట్స్లో 5 తీసేస్తాను రా. ఇప్పుడు ఓన్లీ 1, ఒక్క బుల్లెట్టే ఉందిరా. దీంతో ఒక్కసారి గేమ్ ఆడావంటే లక్ ఎవరిదో డెత్ ఎవరిదో తెలిసిపోద్దిరా.
మామా,
Don't worry.
एक मिनट एक मिनट एक मिनट, इसमें बुलेट ఉంది।
ఏంటి లేడు?
అరే ఇస్మే గొ బుల్లెట్లు కాకపోతే చాక్లెట్లు ఉంటారా? కమాన్, 1 2 3 అని ఆడపిల్లలు అరిచావు, భయపడ్డావా? Now it is my turn. Come on.
మామా, ఒకసారి ఆలోచించుకో మామా.
ఆలోచించేదేంట్రా? ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను రా.
ఇప్పుడు కమిట్ అయితే వింటానికి నువ్వే ఉంటావు మామా.
సార్, ఇప్పటిదాకా తెలియక ఏదేదో వాగేశాను సార్, నన్ను వదిలిపెట్టండి సార్, మీకు పుణ్యం ఉంటుంది.
ఏం జరుగుతుంది ఇక్కడ?
షూటింగ్.
ఈ బొక్క బాబు లేకుండా షూటింగ్? వెళ్ళండి సార్, మీ గెట పదిరింది.
అమ్మో,
అటు తిరుగున్నారా ఇటు తిరుగున్నారా అనుకున్నాను. ఎనివే హాయ్ బొక్క బాబు హీరో.
కోనేరతు
రిటైర్డ్ మాస్టర్లా ఉన్నాడు వీడు, హీరో ఏంటి?
అరే ఆర్టిస్ట్కి ఆర్టిస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి. I'm artist.
ఏయ్ ఖమోష్, రేయ్ సూట్కేస్ లా రే.
తలిపేస్తుంది కదా, లోపలికి ఎలా వచ్చావు?
తలుపు కొట్టాను సార్, మీరు తీయలేదు, ఈ పక్క నుంచి వచ్చాను.
అరే నేనంటే వాళ్ళు డబ్బులు ఇవ్వాలి కాబట్టి వచ్చాను, నీకేం పోయే కాలం రా. కలర్ఫుల్ షర్ట్ వేసావు, ప్యాంట్ వేసావు, పౌడర్ రాసావు, విగ్గు పెట్టావు, 5 రూపాయలు పెట్టి అద్దం కొనుక్కోపోయావురా ఈడియట్.
జెలసీ.
రే బావా, సీన్ సితారైపోయింది, సేవ్ చేయండిరా.
టోనీ ప్లీజ్, కావాలంటే డబ్బు వచ్చే వరకు మా ముగ్గురిని ఇక్కడే ఉంచుకో.
రాయ్ हो तो गए तेरा नाटक। चुप,
వాడిని మాత్రం వదిలేసేయండి, రేపు వాడి పెళ్ళి.
अब मैं करवाऊंगा इसकी शादी। हाँ देख, दम है तो रखो दिखा। रोक।
నేను మీ అందరినీ కొట్టలేకపోవచ్చురా, కానీ ఎవడన్నా వాడి మీద చేయేశాడో వాడిని మాత్రం వదిలేదే లేదు.
అచ్చా.
రే పురుష్, అజయ్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను. వెళ్ళు, వెళ్ళండి రా.
पकड़ो उन सालों को, పట్టుకోండి, किसी को छोड़ना नहीं।
అవును ఒబామా గారు, క్లైమాక్స్ ఫైట్ అయిపోయింది కదా, గీత ముద్దెందుకు పెట్టింది? సమీరా ఏమైంది? ఆ కోటి రూపాయలు ఏమైపోయినాయి? ఏమైపోయినాయి హీరో గారు?
ఫైట్ అయిపోతే సినిమా అయిపోయినట్టు కాదు రాజా, కాన్సెప్ట్లు మారుతున్నాయి అలా చూడు.
ఈ కవర్లో మన పెళ్ళి క్యాన్సిల్ అవ్వడానికి నేను సైన్ చేసిన పేపర్స్ ఉన్నాయి. నా నుండి మీకు ఏ ఇబ్బంది ఉండదు.
I'm really sorry Sameera.
అందమైన చందమామని అందుకోవాలనుకోవడం అత్యాసే కదా. ఏదో ఒక రాత్రి అద్దంలోకి తెచ్చుకోగలిగాను అంతే. I'm happy.
మరి ఆ కళ్ళల్లో నీళ్ళు?
ఏ కళ్ళలో కూడా కన్నీళ్లున్నాయని గుర్తు చేస్తున్నాడా దేవుడు.
చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి నాకు అవకాశం లేదు. కానీ నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేనున్నాను, మర్చిపోవద్దు.
నాకు నువ్వు ఒక జ్ఞాపకం. జ్ఞాపకాన్ని తలుచుకుని ఆనందపడాలే కానీ అవసరానికి తలుచుకోకూడదు. Your mistake is the best thing that's happened in my life.
Bye.
అక్క, అజయ్ బాబు వచ్చాడు.
నమస్తే, సుస్వాగతం, సమస్తం మీ అధీనం. అజంతా అందాలు, ఎల్లోరా శిల్పాలు ఇస్తున్నా అంకితం. ఇదే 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 నా పానం.
శివా, శివా.
ఈ గెటప్లో భలే ఉన్నావురా.
సంధ్య,
అది ఇటు కాదురా.
హాయ్ సంధ్య.
ఈ అవతారం ఏంటి? నీ ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటావా? ఆ దెబ్బలేంటి? అసలు అక్కడ మీరేం చేశారు?
అది అజయ్ చిన్న ప్రాబ్లంలో ఉంటేను.
ఉంటే వెళ్ళి దెబ్బలు తింటావా? Does it make any sense? పైసాకు ఉపయోగపడిన ఆ ఫ్రెండ్స్ కోసం అంత అవసరమా?
మరీ పైసానా?
సంధ్య, గట్టిగా మాట్లాడు సంధ్య, వాళ్ళు వింటారు.
వినాలనే అంటున్నాను.
వినకపోతే అనేది కాదేమోరా.
నువ్వు వాళ్లతో తిరగడం నాన్నకిష్టం లేదు. నేను కావాలో ఆ ఇడియట్స్ కావాలో డిసైడ్ చేసుకో.
ఈ మాట ఇంతకు ముందు అనుంటే నీ చంప చెల్లు అనిపించేవాడిని. ఎప్పుడైతే నా ఫ్రెండ్స్ని ఇడియట్స్ అన్నావో నిన్ను కొట్టే అధికారం, నీ మీద మమకారం రెండు పోయాయి. అయినా ఈ దెబ్బలు చూసి కంగారు పడతావు అనుకున్నాను, కానీ నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు. ఉపయోగం ఉందా లేదా అని లెక్కలేసి చేసుకునేది బిజినెస్. ఫ్రెండ్షిప్ అనేది మీ నాన్న పార్ట్నర్స్తో కలిపి చేసుకునే 1 year agreement కాదు, వద్దంటే చించుకోవడానికి 100 ఏళ్ల కమిట్మెంట్. నువ్వు మీ నాన్నైనా వదులుకుంటావేమో కానీ నేను మాత్రం వీళ్ళు వదులుకోను. Get lost.
ఏంటి బావా అంత కన్ఫ్యూజన్గా చూస్తున్నావు?
కళా నిజమా అని లైఫ్లో నా ఫేస్ చూడనన్న నువ్వు అంత దగ్గర ఎలా అయ్యావు?
మా ఆర్ఫనేజ్లో ఉన్న అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేస్తే విడిపించుకోవడానికి గోవా వచ్చాను. కెసినోలో నువ్వు డబ్బు గెలుచుకున్న తర్వాత డైరీలో ఉన్న అడ్రస్కి నాతో పాటే వచ్చావు.
గీత, డబ్బు తెచ్చావా?
అక్క, అక్క, మమ్మల్ని కూడా తీసుకెళ్ళావు? ఆకలేస్తుంది అంకల్.
చంపేస్తానంటున్నారు అంకుల్. నన్ను కూడా తీసుకెళ్ళవు.
ఇక్కడే ఉండు.
రేయ్, ఈ చిన్నపిల్లల్ని తీసుకెళ్లి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కాళ్ళు చేతులు వెరక్కొట్టి కార్లకు అడ్డం పడి అడుక్కునే వల్ల చేస్తారు. వాళ్ళ భవిష్యత్తు నీ చేతిలో ఉంది, ఒక్కసారి ఆలోచించు.
ఆలోచించేది ఏమీ లేదు, నాకు తెలిసింది ఒకటే, వ్యాపారం. అయినా వాళ్ళతో నీకు సంబంధం ఏంట్రా? అంత ఇదిగా ఉంటే నువ్వే డబ్బిచ్చి వాళ్ళని తీసుకెళ్ళు. ఏ డబ్బు అనగానే నీతులు మర్చిపోయావా? అందరూ అంతే. ఒక్కొక్కరికి 2 లక్షలు చొప్పున 50 లక్షలు ఇచ్చుకో. ఇప్పుడు అందరి భవిష్యత్తు నీ చేతిలో ఉంది.
చంపేస్తానంటున్నారు అంకుల్.
50 లక్షలు కాదు, ఇదిగో కోటి రూపాయలు. కానీ ఇంకెప్పుడు జీవితంలో పిల్లలతో వ్యాపారం చేయనని ఒక్క మాట ఇవ్వు చాలు.
బావా, నీ లైఫ్లో కోటి రూపాయలు ఎంత విలువైనవో నాకు తెలుసు. అలాంటిది నీకేమి కాని వాళ్ళ కోసం అంత డబ్బు ఎందుకు వదులుకున్నావు?
గీత, లైఫ్ అంటే అంతే, కొన్నిటికి లాజికల్ ఉండవు.
లవ్ అంటే అంతే బావా, అసలు లాజిక్కే ఉండదు.
పురుష్, నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు. You carry on sir.
Thank you. Hello, roadside fashion designer. How are you?
మీరు
D'Souza, Melange Designer Wear MD.
Sir, glad to meet you sir. I'm a big fan of your brand sir.
Wedding gown ని క్లబ్బింగ్ గౌన్ గా మార్చిన నీ క్రియేటివిటీ నాకు నచ్చింది. గోవాలో రోడ్డు మీద నీ టాలెంట్ చూశాను. ఆ రోజు నువ్వు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు. విజిటింగ్ కార్డ్ అడిగితే వెడ్డింగ్ కార్డ్ ఇచ్చావు. వెతుక్కుంటూ వచ్చాను. నీ ఫేవరెట్ బ్రాండ్కి నువ్వు కూడా డిజైన్ చేస్తావా?
సార్,
ఎప్పుడు కావాలంటే అప్పుడు జాయిన్ అవ్వు.
అజయ్, అంకుల్ అన్ని సూపర్గా అరేంజ్ చేశారా?
బాసు, మనిషికి మనిషికి మధ్య మనీ మాత్రమే ఉంటుందనుకునేవాడిని, కానీ మంచితనం కూడా ఉంటుందని గుర్తు చేశావు. డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు వస్తాయి బాస్, మనిషిగా మారే అవకాశం ఒక్కసారే వస్తుంది. Thank you, thank you boss.